Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ నేను మీకు healthy and tasty nutritious barley గంజి రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. బార్లీ అంటే అందరికీ గుర్తొచ్చేది ఒంటికి నీరు పట్టినప్పుడు, కాళ్ళు వాపులు వచ్చినప్పుడు ఆ నీటిని బయటికి పంపించటానికి న్యాచురల్ డైర్యూటిక్ లాగా బార్లీ ఉపయోగపడుతుంది అని మాత్రమే తెలుసు. ఇందులో ఉండే బయో యాక్టివ్ అలాగే ఫైటోకెమికల్స్ వల్ల ఈ డైర్యూటిక్ యాక్టివిటీ బాగా ఉండి యూరినేషన్ బాగా అయ్యేటట్టు చేస్తుంది, స్వెల్లింగ్స్ని కూడా తగ్గిస్తుంది.
కాంపౌండ్స్
ఈ బార్లీని రోజుకు ఒక గ్లాస్ చప్పున తీసుకుంటే ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా హెల్తీ అండి. అలాగే మన ఛానల్లో రాగి గంజి కూడా చేసాము, అది కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీ కూడా అండి. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేసి మీ వాళ్ళకి ఇవ్వండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీకి ముందుగా ఒక గిన్నెలో 3 గ్లాసులు వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఒక గ్లాస్లో కొన్ని వాటర్ వేసి అందులోనే 3 టేబుల్ స్పూన్స్ బార్లీ పౌడర్ వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ బాగా వాటర్లో కలిసాక ఇందులోనే 4 టేబుల్ స్పూన్స్ బెల్లం వేసి బాగా కరిగేంత వరకు కలుపుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు బాయిల్ చేసుకునే వాటర్లో ఈ బార్లీ వాటర్ని స్ట్రైనర్లో వేసి ఫిల్టర్ చేస్తూ వేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉండే డస్ట్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ బార్లీ గంజిని బాగా ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంచుమించు రాగి గంజి టేస్ట్కి దగ్గరగా ఉంటుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ గ్లాస్లో సర్వ్ చేసాము. చాలా సింపుల్ కదండి. బార్లీ పౌడర్ ఉంటే చాలు, ఈజీగా ఒక 5 మినిట్స్లో రెసిపీని చేసేసుకోవచ్చు. ఈ బార్లీతో గంజే కాదండి, సూప్ లాగా ఇంకా బార్లీ బియ్యంతో రైస్ కూడా చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ముందు వీడియోస్లో బార్లీ చపాతీ అని హెల్తీగా చేసి పెట్టాము కూడా. మీలో ఎవరికైనా రెసిపీ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్స్లో లింక్ ఇస్తాము. లింక్ని విజిట్ చేసి రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేయండి. అసలు ఈ బార్లీ వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? ఈ ఒక్క గంజి తాగితే చాలు, హాస్పిటల్స్తో పని లేకుండా ఒంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మాయమైపోతాయి. ఈ బార్లీ కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇంకో ప్రత్యేకమైన స్పెషల్ బెనిఫిట్ ఈ బార్లీని వాడుకోవడం వల్ల ఉంది, అదే గాల్ బ్లాడర్లో స్టోన్స్. ఈ మధ్య 100కు 30-40 మందికి వస్తున్నాయి గాల్ బ్లాడర్లో స్టోన్స్.
ఒబేసిటీ ఉన్న వారిలో ఎక్కువగా గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంది. కొలెస్ట్రాల్ ఎక్కువ అవ్వడం వల్ల గాల్ బ్లాడర్లో స్టోన్స్ వస్తూ ఉంటాయి. మరి గాల్ బ్లాడర్లో స్టోన్స్ రాకుండా ఉండటానికి బార్లీ అద్భుతంగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా మన ఇండియాలోనే నిరూపించారు. 2015లో పంజాబ్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఈ బార్లీ గురించి మంచి పరిశోధన చేసి మనకు అందించారు. ఆ వివరాలు ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తాను, విని తెలుసుకోండి. 100 గ్రాములు బార్లీ గింజలు తీసుకుంటే ఎనర్జీ వచ్చేసి 354 kilo calories, protein 12.5 grams, fat 2.3 grams, carbs 73.5 grams, fibre 17 grams. చాలా ఎక్కువ ఫైబర్ ఉంది. Phosphorus 250 milligrams, potassium 452 grams, selenium 37.7 micrograms. ఇంకా బార్లీలో ఉండే ఈ న్యూట్రియంట్స్ అన్నీ విన్నారు కదా. 17 గ్రామ్స్ ఫైబర్ ఉంది, 12.5 ప్రోటీన్ ఉంది. ఈ రెండిటి కాంబినేషన్ వల్ల పేగుల్లో వెళ్ళిన ఈ ఫ్యాట్ కానీ కొలెస్ట్రాల్ కానీ ఉంటే ఎక్కువ బ్లడ్లోకి లివర్లోకి అబ్జార్బ్ కాకుండా రక్షించటానికి బాగా సపోర్ట్ చేస్తుంది. బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ న్యాచురల్గా తగ్గించడానికి ఇవి ఎక్కువగా ఉపయోగపడుతున్నాయి. మరి బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతున్నాయి అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ కూడా ఉండవు. సో ఈ రకంగా కూడా ఈ బార్లీ ఉపయోగపడుతుంది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ బార్లీ గంజి రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
గంజిని ఇలాగే వేడి మీద తాగినా చాలా బాగుంటుంది, అలాగే చల్లార్చుకొని తాగినా చాలా బాగుంటుంది. చల్లారక తాగినట్లయితే ఒంటికి బాగా చలువ చేస్తుంది.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.